శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం విఘ్నాలను సంకటాలను తొలగించి కార్యసిద్ధిని ప్రసాదించే వినాయకుని యొక్క ముప్పై రెండు రూపాలను నామాలను మహాగణపతి పురాణం నుండి తెలుసుకుందాం. హిందువులు ఏ కార్యక్రమాన్ని ప్రారంభించినా, ఏ పూజ చేసినా మొట్టమొదటిసారిగా కొలిచే దైవం వినాయకుడు. వినాయకుడికి విఘ్నేశ్వరుడు, గణపతి, గణేశుడు అనే అనేక పేర్లు ఉన్నప్పటికీ మహాగణపతి పురాణంలో వినాయకునికి ముప్పై రెండు రూపాలు ఉన్నాయని, ఆ రూపాలకి ముప్పై రెండు నామాలు ఉన్నాయని తెలియజేయబడింది. ఒక్కొక్క నామాన్ని పఠించడం వల్ల ఒక్కొక్క ఫలితం కలుగుతుందని కూడా తెలియజేయబడింది. ఇప్పుడు వినాయకుడికి ఉన్న ముప్పై రెండు నామాల గురించి తెలుసుకుందాం. మొదటిది బాలగణపతి. ఈ నామాన్ని ధ్యానిస్తే విద్య జ్ఞానం కలుగుతుంది. రెండు తరుణ గణపతి. ఈ నామాన్ని స్మరిస్తే కార్యసిద్ధి కలుగుతుంది. మూడు భక్తి గణపతి. ఈ స్వామిని పూజిస్తే భక్తి ధ్యానం కలుగుతుంది. నాలుగు వీర గణపతి. ఈ స్వామిని పూజిస్తే ధైర్యము విజయము ప్రాప్తిస్తాయి. ఐదు శక్తి గణపతి. ఈ నామాన్ని స్మరిస్తే శక్తి సంపన్నులు అవుతారు. ఆరు ధ్వజ గణపతి. ఈ నామాన్ని ధ్యానిస్తే మేధాశక్తిని పొందుతారు. ఏడు సిద్ధి గణపతి. ఈ నామాన్ని ధ్యానించిన వారికి విజయప్రాప్తి సిద్ధిస్తుంది. ఎనిమిది ఉచ్చిష్ట గణపతి. ఈ నామాన్ని స్మరిస్తే అభీష్టాలు నెరవేరుతాయి. తొమ్మిది విఘ్న గణపతి. ఈ నామాన్ని స్మరిస్తే విఘ్నాలన్నీ తొలగిపోతాయి. పది క్షిప్ర గణపతి. ఈ స్వామిని పూజిస్తే సకల కోరికలు నెరవేరుతాయి. పదకొండు హేరంబ గణపతి. ఈ స్వామిని ధ్యానిస్తే విపత్తులు తొలగిపోతాయి. పన్నెండు లక్ష్మీ గణపతి. ఈ స్వామి నామాన్ని జపిస్తే సిరి సంపదలు ప్రాప్తిస్తాయి. పదమూడు మహాగణపతి. ఈ స్వామి నామాన్ని స్మరిస్తే కీర్తి సంపన్నులు అవుతారు. పద్నాలుగు విజయ గణపతి. ఈ స్వామిని పూజిస్తే సకల కార్యాల్లో విజయం ప్రాప్తిస్తుంది. పదిహేను నృత్య గణపతి. ఈ స్వామిని స్మరిస్తే నిత్య సంతుష్టులు అవుతారు. పదహారు ఊర్ధ్వ గణపతి. ఈ స్వామిని స్మరిస్తే పాప విముక్తి పొందుతారు. పదిహేడు ఏకాక్షర గణపతి. ఈ స్వామిని పూజిస్తే సర్వసుఖాలను పొందుతారు. పద్దెనిమిది వరగణపతి. ఈ స్వామిని కొలిస్తే కోరిన కోరికలు తీరుతాయి. పంతొమ్మిది చక్షర గణపతి. ఈ స్వామిని ధ్యానిస్తే అజ్ఞానం తొలగిపోయి జ్ఞానవంతులు అవుతారు. ఇరవై క్షిప్ర గణపతి. ఈ స్వామిని పూజిస్తే కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ఇరవై ఒకటి హరిద్ర గణపతి. ఈ స్వామి నామాన్ని స్మరిస్తే సర్వ జ్ఞానవంతులు అవుతారు. ఇరవై రెండు ఏకాదంత ఏకదంత గణపతి. ఈ స్వామిని పూజిస్తే సకల భయాలు తొలగిపోతాయి. ఇరవై మూడు సృష్టి గణపతి. ఈ స్వామిని స్మరిస్తే సృష్టి కార్యాలలో విఘ్నాలన్నీ తొలగిపోతాయి. ఇరవై నాలుగు ఉద్దండ గణపతి. ఈ స్వామిని పూజిస్తే దుష్ట శక్తుల నుండి విముక్తి కలుగుతుంది. ఇరవై ఐదు రుణ విమోచన గణపతి. ఈ స్వామిని పూజిస్తే రుణాల నుండి విముక్తి పొందుతారు. ఇరవై ఆరు డుండి గణపతి. ఈ స్వామిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఇరవై ఏడు ద్విముఖ గణపతి. ఈ స్వామిని ధ్యానిస్తే సంపన్నవంతులు అవుతారు. ఇరవై ఎనిమిది త్రిముఖ గణపతి. ఈ స్వామిని కొలిస్తే ధనవంతులు అవుతారు. ఇరవై తొమ్మిది సింహ గణపతి. ఈ స్వామిని కొలిస్తే సాహసవంతులు అవుతారు. ముప్పై యోగ గణపతి. ఈ స్వామిని ధ్యానిస్తే ఆరోగ్యం కలుగుతుంది. ముప్పై ఒకటి దుర్గ గణపతి. ఈ స్వామి నామాన్ని స్మరిస్తే రక్షణ లభిస్తుంది. ముప్పై రెండు సంకటహర గణపతి. ఈ స్వామిని పూజిస్తే సమస్త సంకటాలు తొలగిపోయి కార్యసిద్ధి కలుగుతుంది. ఈ విధంగా మహాగణపతి పురాణంలో వ్యాస భగవానుడు తెలియజేసిన గణపతి యొక్క ముప్పై రెండు నామాలను స్మరించడం ద్వారా మనము వినాయకుని యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ నూటెనిమిది దివ్యదేశాల యొక్క స్థల పురాణ మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.